ఎంత పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం అనేది భారతదేశ చరిత్రలో డెమోక్రసీ ఏర్పడిన తర్వాత this is first time. 1,35,000 కోట్ల రూపాయలు. బట్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అవగాహన లేనటువంటి నాయకత్వం. ఆనాడు రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమలు కూడా వెళ్ళిపోయినాయి. ఈరోజు మరలా అవే పరిశ్రమలు ఈరోజు మళ్ళీ రాష్ట్రానికి వస్తున్నాయి. ఇదే అదానీతో అదే డేటా సెంటర్ కోసం 75,000 కోట్లు కాదు 30,000 కోట్లు అని చెప్పి ఆ రోజు ఆయన ఎంఓయూ చేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి మతిమరుపు అయితే రాష్ట్ర ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నాడా? అసెంబ్లీకి రాని వాడికి సీట్లు ఎందుకండి? అసెంబ్లీకి రాని పార్టీకి సీట్లు ఎందుకు? అసెంబ్లీకి రానిటువంటి వాడికి ఎమ్మెల్యేగా గెలిపించడం ఎందుకు? నేను పులివెందుల ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు మీ ఎమ్మెల్యేని అసెంబ్లీకి వెళ్ళమని పంపించారు జగన్మోహన్ రెడ్డిని. అసెంబ్లీకి రానటువంటి వాడు ఎమ్మెల్యేగా ఉండడానికి అర్హత లేదు.
ప్రపంచ పెట్టుబడుల సదస్సుకి మరొకసారి విశాఖ నగరం వేదిక అయింది. అయితే ఈసారి ఈ యొక్క భాగస్వామ్య సదస్సు నిజంగా ఒక కొత్త రికార్డు సృష్టిస్తుంది. ఎందుకంటే గంటకి 20 నుండి 30 ఎంఓయూలు, రోజుకి 200, ఈ 2 రోజులు 400 పైగా ఎంఓయూలతోటి ఒక కొత్త రికార్డు సృష్టించబోతుంది. అయితే ఇప్పుడు దీనిపై మనతో మాట్లాడేందుకు పియూసీ చైర్మన్ అలాగే ఎమ్మెల్యే కూన రవికుమార్ గారు ఉన్నారు. నమస్తే సార్. సార్ చెప్పండి, అసలు ఈ పెట్టుబడుల సదస్సులో ఎంఓయూలు ఏ విధంగా జరుగుతున్నాయి?
అవసరం. అంటే ముందుగా క్యూటీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఇన్ని పెట్టుబడులు రావడానికి కారణం అంటే సిఐఐ సదస్సులు నిర్వహించక ముందు కూడా ఈ 1.5 ఇయర్లో ఈ రాష్ట్రంలో 11,32,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. ఈరోజు సిఐఐ సదస్సు ద్వారా ఇప్పటికీ 11 లక్షల కోట్లు ఎంఓయూలు ఈరోజు చేశారు, మొన్నను నిన్నను కలిపి. మొన్న ఇంకా సిఐఐ సదస్సు ప్రారంభించడానికి ముందు రోజే 44 ఎంఓయూలేని సుమారు 3,32,000 కోట్లు రఫ్లీ. నిన్నను 8,41,000 కోట్లు నిన్న కూడా ఎంఓయూలు చేశారు. ఇంక ఈరోజు కూడా ఉంది. అంటే దీనికి అంతటికీ కారణం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్నటువంటి నమ్మకం, ఆయన నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకం, ఆయన విజన్ పైన ఉన్నటువంటి నమ్మకం, ఆయన పారిశ్రామిక అభివృద్ధి జరిగితే తప్ప రాష్ట్రానికి నిరుద్యోగ సమస్య తీరదు, పారిశ్రామిక అభివృద్ధి జరిగితే తప్ప ఈ రాష్ట్రం అభివృద్ధిలోకి రాదు. ఎకానమీ పెరగాలంటే పారిశ్రామిక అభివృద్ధి పెరగాలి.
ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ఆదాయాన్ని ఎప్పుడూ ఆయన చెప్తుంటాడు. తెలుగుదేశం పార్టీ మూల సిద్ధాంతం కూడా అదే అన్న. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీ స్థాపించినప్పుడు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి గుడ్డ, ఆనాటి ప్రాధాన్యత. నేడు వరల్డ్ ఎకానమీతో మనం పోటీ పడవలసినటువంటి అవసరం వచ్చింది. దానికి సంస్కరణలు చాలా వరకు ఊతమిచ్చాయి. ఆ రోజు పివి నరసింహారావు గారు చేసినటువంటి సంస్కరణలు కావచ్చు, లేదా గతంలో ఆనాడు ఇందిరాగాంధీ గారు తీసుకున్నటువంటి కొన్ని జాతీయపరమైనటువంటి నిర్ణయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎకానమీని సృష్టించడానికి, సుస్థిరమైనటువంటి పవర్టీని ఎరాడికేషన్కి ఇవన్నీ కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో కావాల్సింది, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రానికి ఎకానమీ లేదు. మనం లోటు బడ్జెట్తో వచ్చాం, ఈ రాష్ట్రానికి అప్పులతో వచ్చాం. దౌర్భాగ్యం, దురదృష్టం ఏంటంటే 2019-24 మధ్యన ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అవగాహన లేనటువంటి నాయకత్వం, కక్ష సాధింపుల నాయకత్వం వలన ఆనాడు రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమలు కూడా వెళ్ళిపోయినాయి. ఈరోజు మరలా అవే పరిశ్రమలు ఈరోజు మళ్ళీ రాష్ట్రానికి వస్తున్నాయి. అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసం, ఆయన నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకం. ఈనాడు మా యువనాయకుడు లోకేష్ బాబు గారు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నం, ఎందుకంటే మేము ఎన్నికల ముందు చెప్పాం 20 లక్షల ఉద్యోగాల కల్పన మాకు చేయమని. ఉద్యోగాల కల్పన చేయాలంటే పరిశ్రమలు రావాలి. మనం అనేక ప్రాంతాలకి మన బిడ్డలందరూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతరం అంతా కూడా వేరే రాష్ట్రాలకి, వేరే దేశాలకి తరలిపోతున్నాం. కానీ మనం ఉద్యోగాలు కల్పించే పరిస్థితికి Andhra Pradesh రాష్ట్రం రావాలి. చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడే ఉండాలి. మన ఇంటలెక్చువాలిటీ ఏదైతే ఉందో అది మన రాష్ట్రానికి వినియోగపడాలి అనేటటువంటిది చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. ఆ లక్ష్యంలో భాగంగానే ఈరోజు అనేక పెట్టుబడులు వస్తున్నాయి.
సార్, ఇక్కడ ఒక మాట సార్, ప్రతిపక్షం ఏమంటుందంటే చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ చోరీ చేస్తున్నారు, దీనికి ఉదాహరణ నిన్న కరణ్ అదాని యొక్క వ్యాఖ్యలే అని చెప్పేసి అంటున్నారు. దీనికి మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డికి ఆల్జీమర్స్ అనే ఒక వ్యాధి ఉంది. ఆ వ్యాధి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉంటుంది. రెండవది ఏంటంటే వాళ్ళు అబద్ధాలు ఆడడంలో పుట్ట. అబద్ధం ఆడడానికి, అసత్యాలు చెప్పడానికి ఎవరు కూడా ఎటువంటి మొహమాట కూడా పడరండి. అంటే ప్రజలు ఏమనుకుంటారా, వినేవాడు ఏమనుకుంటాడా, వాస్తవాలు తెలిసి మనం వక్రీకరించి మాట్లాడుతుంటే ప్రజల దగ్గర మనం ఎంత చులకన అవుతామా అనేటటువంటి ఇంగిత జ్ఞానం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేదు, వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి ఏ ఒక్కరికి లేదు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, 2014-19 ఆనాడు ఇదే సిఐ సదస్సులు 2017-18 నాకు గుర్తులేదు,
16, 17, 18 వరుసగా 3 రోజులు అయ్యాయి.
18లో అదానీ గారు ఇదే విశాఖపట్నంలో అదానీ డేటా సెంటర్ని ఏర్పాటు చేస్తానని చెప్పి 75,000 కోట్ల రూపాయలుతో ఆ రోజు ఆయన ఎంఓయు అయ్యారు.
ఆ రోజే భూములు మనం కేటాయించాం వారికి. అయితే ప్రభుత్వం మారింది, ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి. అదే అదానీని సతాయించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దావోస్ వెళ్ళి, దావోస్లో ఎవరితోనయ్యా నువ్వు అగ్రిమెంట్ చేసావనంటే, ఎంఓయూ చేసావనంటే, ఇదే అదానీతో అదే డేటా సెంటర్ కోసం 75,000 కోట్లు కాదు 30,000 కోట్లు అని చెప్పి ఆ రోజు ఆయన ఎంఓయూ చేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి మతిమరుపు అయితే రాష్ట్ర ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నాడా? లేదు జగన్మోహన్ రెడ్డికి ఆల్జీమర్స్ వ్యాధి ఉంటే రాష్ట్రంలో ప్రజలందరికీ ఆల్జీమర్స్ వ్యాధి ఉన్నది అనుకుంటున్నారా? ఆయన మానసిక వ్యాధిగ్రస్తుడు, ఆయనకి అనేక వ్యాధులు ఉండొచ్చు, ఆయనకి మానసిక రుగ్మతలు ఉండొచ్చు, కానీ రాష్ట్ర ప్రధానికానికి లేదు. ఇవన్నీ కూడా గుర్తున్నాయి. ఎవరు క్రెడిట్ చోరీ చేశారు? జగన్మోహన్ రెడ్డి చేశాడా? చంద్రబాబు నాయుడు గారు చేశారా? తెలుగుదేశం ప్రభుత్వం చేసిందా? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిందా? 75,000 కోట్ల రూపాయలతో ఇదే విశాఖపట్నంలో ఇదే సిఐఐ సదస్సులో ఆనాడు ఎంఓయూ చేసి భూములు అలొకేట్ చేస్తే, తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి వారిని సతాయించి వారిని భయపెట్టి ఆ భూములన్నీ కూడా మళ్ళీ వెనక్కి తీసుకొని దావోస్ వెళ్ళి ఇదే అదానీ గారితోనేమో అక్కడ 30,000 కోట్ల రూపాయలతో, అంటే ఆల్మోస్ట్ ఆల్ 50% ఎంఓయూ చేసుకుని నేను అదానికి భూములు ఇచ్చాను, నేను ఆ రోజే చెప్పాను Google and Adani is collaborating. How it is collaborating? 30,000 crores of వర్త్తో వారు ఎంఓయూ చేశారు. ఈరోజు గూగుల్ అనేటటువంటి సంస్థ భారతదేశంలోనే విదేశీ పెట్టుబడులు, అంటే వేరే దేశం నుంచి వేరే దేశంలో ఉన్నటువంటి కంపెనీలు మన దేశానికి వచ్చి ఎంత పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం అనేది భారతదేశ చరిత్రలో డెమోక్రసీ ఏర్పడిన తర్వాత this is first time. 1,35,000 కోట్ల రూపాయలు. మరి జగన్మోహన్ రెడ్డికి ఏమైనా ఇంకా మానసికమైనటువంటి ఇబ్బందులు ఉంటే ఆయన పోయి లండనో లేకపోతే ఇంకో దగ్గరికి పోయి డాక్టర్లు చూపించుకోవాలి. కానీ ప్రజలకు బాగా గుర్తుంది. నేను అడుగుతా ఉన్నాను, how it can, నేను క్రెడిట్ చోరీ అనడానికి ఎక్కడ పొంతన ఎక్కడుంది? 30,000 కోట్ల రూపాయలతో మీరు అగ్రిమెంట్ చేశారు ఎంఓయు. గూగుల్ సంస్థ వారు 1,35,000 కోట్ల రూపాయలు ఇదేదో డైరెక్ట్గా వాళ్ళ రాష్ట్రానికి రాలా, కేంద్ర ప్రభుత్వాన్ని వాళ్ళు సంప్రదిస్తే మోడీ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వానికి Andhra Pradesh రాష్ట్రంలో మీరు వెళ్ళి పెట్టండి అని చెప్పి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా 1,35,000 కోట్ల రూపాయలు గూగుల్తో ఇది చేశారు. మరి గతంలోనే నువ్వు జరుగుంటే ఈ రోజు వారు గూగుల్ సంస్థ వారు కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు అప్రోచ్ అవుతారు? కేంద్ర ప్రభుత్వం వారు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి Andhra Pradesh రాష్ట్రంలో పెట్టాలని ఎందుకు దాన్ని డైవర్ట్ చేసి చూపించారు? దానికి అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి, ఈ పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఈ ఆల్జీమర్స్ వ్యాధిగ్రస్తులందరూ కూడా ఒకసారి డాక్టర్లు చూపించుకొని కాస్త ట్యాబ్లెట్లు వేసుకొని మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలని వారికి హితవు పలుకుతున్నాను.
ఓకే సార్, ఇప్పుడు మీ జిల్లాకు సంబంధించి ఏమైనా ఎంఓయూలు ఏమైనా మీరు ఏమైనా రప్పించగలిగారా? ఏమన్నా వచ్చాయా?
యా, మా జిల్లాకి సంబంధించి అనేటటువంటిదే కాదు, ఈరోజు నా ప్రత్యేకించి నా నియోజకవర్గంలో కొంతమంది ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, అలానే సోలార్ మాడ్యూల్స్ తయారు చేసేటటువంటి సంస్థలు కావచ్చు, లేదా సోలార్ సెల్స్ మేకింగ్ తయారు చేసేటువంటి సంస్థలు కావచ్చు, వారందరినీ కూడా కాస్త సంప్రదించాం. వారు కూడా కొందరు నిన్న ఎంఓయూ చేశారు. సోలార్ సెల్ మేకింగ్ వాళ్ళు ఇక్కడ పెట్టడానికి rough about 3,000 crores of investment వారు పెట్టడానికి కూడా ఇది చేశారు. నిన్న నేను మా యువనాయకుడు, మా మంత్రి గారు, IT శాఖ మంత్రి గారు, మా లోకేష్ బాబు గారికి వారిని తీసుకొని వెళ్ళి కలపడం జరిగింది. నిన్న వాళ్ళు ఎంఓయూ కూడా ఆ సంబంధిత శాఖతో చేశారు. అలాగే ఈరోజు ఒక ధార్మిక సంస్థతో కూడుకున్నటువంటి వారు ఆ KG to PG integrated sports school and integrated school, అంటే కాలేజ్ నడుస్తుంది, at the same time simultaneously స్పోర్ట్స్కి సంబంధించినటువంటి ఇది కూడా ఉంటుంది. That is already that is there in Hyderabad. Now they are establishing in Assam and they want to come here, and I took them and we are going to provide land, whatever it is the land you required. So you come to Srikakulam and international standards and integrated sports and integrated education systems అన్ని కూడా ఎస్టాబ్లిష్ చేయాలి. And moreover it's an skill development, చదువుతో పాటుగా స్కిల్స్ కూడా డెవలప్ చేసేటటువంటిది, కరికులం కూడా ఉండేటటువంటిది, ఇంటిగ్రేటెడ్గా పెట్టేటటువంటి స్కూల్స్ వారు కూడా వచ్చారు. అది కూడా మా ప్రాంతంలో పెట్టాలని ఆహ్వానించాం. వారు కూడా నిన్న మన ఎడ్యుకేషన్ మంత్రి గారు అయినటువంటి లోకేష్ బాబు గారికి అందించడం జరిగింది. గతంలోనే already Bondada company they want to establish సోలార్కి సంబంధించినటువంటి ఇతర అవసరాలు, అంటే యాంగులర్స్ కావచ్చు, ఇతర మాడ్యూల్స్ కావచ్చు, అన్నీ కూడా తయారు చేయడానికి they required 50 acres of land. We already allotted to them, but the చిన్న ఒక small case that is pending in the High Court, that will be going to be today or tomorrow it will be evicted. So we are verifying. That's why నేను కూడా ఈ సిఐఐ సదస్సుకి ఆ ఉద్దేశంతోనే వచ్చాను. పారిశ్రామికవేత్తల్ని మా ప్రాంతానికి రండి, మా జిల్లాకి రండి, మా నియోజకవర్గంలో కూడా మీరు పెట్టండి, మేము we are support. ఎందుకు వారికి ఆహ్వానిస్తున్నానంటే, now Bhogapuram airport is middle of the Uttarandhra, that both Srikakulam and Visakhapatnam. It is 50 kilometers to far away to the Srikakulam and 50 kilometers far away to the Visakhapatnam. So it is middle. So when industrialists are came to the international airport, if they journey towards Srikakulam, it is only 50 or 1 hour. If they start journey towards Visakhapatnam, it takes 1 hour. Sometimes traffic problems may arise.
So that's why I explained all these things. And in our district there is Mulapeta port is coming. So sea transportation is establishing. So that's why we are, and we have lands, government lands we are providing, and we have water, we have power, and all are available. And one more proposal I given to them, most of the people today are there coming. మా ఆమదాల వలసలో ఉన్నటువంటి ఎరెస్ట్వైల్ ఎప్పుడో షుగర్ ఫ్యాక్టరీ కోఆపరేటివ్ ఆధ్వర్యంలో నడిచేది. అది 2003లోనే అప్పుడు ప్రభుత్వం అది పూర్తి నష్టాల్లో ఉండి వైబిలిటీ లేనటువంటి పరిస్థితుల్లో దాన్ని ప్రైవేటైజేషన్కి వేరే వాళ్ళకి అమ్మడం జరిగింది. బట్ అది కోర్టు వ్యాజ్యాల వలన అలా ఆగింది. అది ఇప్పుడు ఫుడ్ పార్క్ని ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి కొంతమంది పారిశ్రామికవేత్తల్ని ఆ ల్యాండ్ని ఏపీఐఐసీ దగ్గర నుంచి on either by lease or by sale, whatever it is there, whatever it is the procedures established and whatever it is the policy given in the food park policy. So మీరు అది అడాప్ట్ చేసుకొని if you come there, it is plug and play. ఎందుకంటే we have 75 acres of land, it's covered by compound wall, we have water facility directly from the Vamsadhara river, and we have sustainable power and quality of power supply. So we have already దానికి రోడ్లు, ఇంటర్నల్ రోడ్స్ అన్నీ ఉన్నాయి. So only thing is plug and play. If anybody comes there also, I'm requesting all industrialists, those who are interested in food park. So even other industries also, we will encourage, we will support them, because మా నియోజకవర్గానికి ప్రజల్లో ఉన్నటువంటి నిరుద్యోగులు కూడా ఉద్యోగ కల్పన జరగాలంటే పరిశ్రమలు రావాలి. పరిశ్రమల ద్వారానే ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, తద్వారానే ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. సో ఆ రకంగానే నేను చాలామంది పారిశ్రామికవేత్తలు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. They are coming forward. ఇప్పటికొక 5-10 మంది కూడా ఆ ప్రాంతాలన్నీ వచ్చి చూశారు, ఆ ఏరియానంతా కూడా చూశారు. So that's why recently we are providing infrastructure also, road డైరెక్ట్గా ఆ ప్రాంతాలకు వెళ్ళేటటువంటి విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. We laid BT roads. So అంటే ఒక పారిశ్రామికవేత్త వస్తే వారికి అన్ని అవకాశాలు మనం కల్పించబడాలి వచ్చే నాటికి అనేటటువంటి ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాం. We are expecting how best we can succeed. God will decide.
2014 నుంచి 19 మధ్యలో 2016, 17, 18 వరుసగా 3 సార్లు సిఐఐ సమ్మిట్లు చేశారు. అప్పుడు దాదాపుగా 11 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రానికి పెట్టుబడులు రాబోతున్నాయని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. ఆ తర్వాత అనుకోకుండా గవర్నమెంట్ మారింది. కానీ ఈ పెట్టుబడులు అన్నీ అప్పుడు అన్నీ ఏమైపోయి ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెట్టుబడులు వస్తున్నాయి. అసలు ఏంటి తేడా దానికి దీనికి?
అంటే మేము 16, 17, 18 మూడు తడవల్లో చేసిన దావోస్ వెళ్ళి ముఖ్యమంత్రి గారు, భారతదేశంలో ఒక ముఖ్యమంత్రి వాణిజ్యపరమైనటువంటి సదస్సులకు వెళ్ళడం ప్రారంభించింది మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు. దావోస్ అంటే వారు పెట్టేటటువంటి శీతాకాలం నిండా చలి ఉంటుంది. అయినా సరే వాటిని దేన్ని కూడా ఆయన వయసుని కానీ దాన్ని కానీ వాతావరణాన్ని లెక్క చేయకుండా రాష్ట్ర ప్రగతి కోసం, అభివృద్ధి కోసం ఆలోచిస్తూ ఉంటారు ఎప్పుడు కూడా.
ఆ రోజు కూడా చేశాం. కానీ ఆ రోజు బార్న్ బేబీ, Andhra Pradesh రాష్ట్రం విడిపోయి కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం, పేరు పాతదే ఉంది కానీ రాష్ట్రం కొత్తగా ఏర్పడింది, ఆదాయ వనరులు లేవు, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేయాలి. ఇంకా ఆ దశలో చాలామంది పారిశ్రామికవేత్తలు ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అనేటటువంటి ఒక అపనమ్మకం, వాళ్ళలో ఉన్నటువంటి అపోహలు ఆ రోజుల్లో కొంత సిఐఐ సమ్మిట్ల ద్వారా తొలగించాం. కొంతవరకు ఆ రోజు 11 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు మనకు వస్తే ఆ ఎంఓయూలు చేసుకుంటే సుమారు 5 లక్షల కోట్ల వరకు కూడా పెట్టుబడులు ఈ రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టడానికి వాళ్ళు ప్రారంభం చేశారు. కానీ దురదృష్టం ఏంటంటే ఒక కక్షపూరితమైనటువంటి ప్రభుత్వం, అసలు ఆలోచన లేనటువంటి ప్రభుత్వం, ఒక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి రూపంలో రావడం వలన ఆయన ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క దీన్ని కూడా తరిమేశాడు. ఆ రోజు కియా పరిశ్రమ తీసుకొచ్చాం. వెనుకబడిన జిల్లాగా ఉన్నటువంటి అనంతపూర్ జిల్లాని ఈరోజు పారిశ్రామిక అభివృద్ధి కేంద్రంగా తీర్చిదిద్దారు చంద్రబాబు నాయుడు గారు. వాటి యాన్సిలరీ యూనిట్స్ 39, 50 యాన్సిలరీ యూనిట్స్ ఉంటే అవి కూడా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నాలు చేసే సందర్భంలో ప్రభుత్వం మారింది. జగన్మోహన్ రెడ్డి అండ్ కో వాళ్ళ వందిమాగతులందరూ కూడా వాళ్ళని ఎలా ఎరాజ్ చేశారో కూడా చూసాం. అవన్నీ కూడా పక్క రాష్ట్రానికి తమిళనాడుకి వెళ్ళిపోయినాయి యాన్సిలరీ యూనిట్స్ అని. అంటే వారు అవినీతికి ఈ రాష్ట్రం బలైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అవినీతికి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ రోజు రాష్ట్రాన్ని పారిశ్రామికవేత్తల్ని దగ్గర దోచుకొని ఆ రోజు రాష్ట్ర ప్రగతికి, రాష్ట్ర అభివృద్ధికి ఎలాగైతే విఘాతం కలిగించాడో, నేను 5 సంవత్సరాల పరిపాలన ద్వారా కూడా ఈ తనకి నేరుగా అధికారం అందజేయడం ద్వారా కూడా పారిశ్రామిక ప్రగతి కానీ పారిశ్రామిక ఇది లేకుండా చేశాడు. ఎంతోమంది పారిశ్రామికవేత్తలు వెళ్ళిపోయారు, ఈ రాష్ట్రం నుంచి రిటర్న్ అయిపోయారు. ఈరోజు మన హైదరాబాద్, మన విశాఖపట్నంలోనే తీసుకుందాం, ఆ రోజు కొన్ని IT కంపెనీలు వచ్చాయి. కానీ ఆ కంపెనీలు ప్రారంభించే కార్యకలాపాలు ప్రారంభించే లోపల ప్రభుత్వం మారింది, వాళ్ళందరినీ తరిమేశారు. కేవలం జగన్మోహన్ రెడ్డి అవినీతి అక్రమాల కోసమే, ఇంకా దేనికోసం కూడా కాదు.
సార్, ఇప్పుడు జరుగుతున్న ఈ సిఐఐ సదస్సు ద్వారాగా రాష్ట్రానికి రాబోతున్న పెట్టుబడులతోటి మన Andhra Pradesh తలరాత మారబోతుందని మీరు ఖచ్చితంగా నమ్మగలుగుతారా?
తప్పనిసరిగా it is సందేహం లేదు మీకు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం ద్వారానే పరిశ్రమలు ఈ రాష్ట్రానికి వస్తాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఏంటి? To create trunk infrastructure, road infrastructure, ports, airports, ఇవన్నీ కూడా. ఈరోజు మన Andhra Pradesh రాష్ట్రంలో అనేక ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో 9 ఎయిర్పోర్ట్లు ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ఈరోజు మూలపేట పోర్టు పూర్తి చేస్తున్నాం. ఆ రోజు మేము భావనపాడు 3,200 కోట్లు పెడితే జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక పరిపాలన మీద అవగాహన లేనటువంటి వ్యక్తి తన అవినీతి కోసం దాన్ని రద్దు చేసి 700 కోట్ల రూపాయలతో మూలపేటను ఇది చేశారు. అంటే సైజ్ ఆఫ్ the port తగ్గించారు. అయినా సరే ముఖ్యమంత్రి గారు మేమేమి పేర్లు మార్చాలా లేదా ప్రాంతాలు మార్చాలా జగన్మోహన్ రెడ్డి లాగా ముఖ్యమంత్రి గారు దాన్ని ముందు చిన్నదో పెద్దదో ముందు పూర్తి చేయాలి, తర్వాత మనం ఎక్స్పాన్షన్కి వెళ్దామని చెప్పే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం. ఈరోజు అక్కడ పలాస ఆ ప్రాంతంలో ఒక ఎయిర్పోర్ట్ని ఆలోచన చేస్తున్నాం. అలాగే ఈరోజు ప్రకాశం జిల్లాలో ఒక ఎయిర్పోర్ట్ని ఆలోచిస్తున్నాం. ఎందుకంటే రామాయపట్నంలో ఈరోజు షిప్ మేకింగ్ అనేటటువంటిది కూడా ఈరోజు అక్కడికి వస్తూ ఉంది.
బిల్డింగ్స్
కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సంస్థ పెడతా ఉంది. అలాగే అక్కడ ఉన్నటువంటి అనేక పరిశ్రమలు రాబోతున్నాయి. ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్స్ అవైలబిలిటీ ఎక్కువ ఉంది, అలాగే ఆ ప్రాంతం కూడా అనుకూలంగా ఉంది. పారిశ్రామికవేత్తలకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కల్పించాలని ఈరోజు అక్కడ కూడా ఎయిర్పోర్ట్ ఇది చేస్తున్నాం. కడపలో ఎయిర్పోర్ట్ ఉంది, ఈరోజు కర్నూలులో ఎయిర్పోర్ట్ ఉంది, గన్నవరంలో ఎయిర్పోర్ట్ ఉంది, విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ ఉంది, తిరుపతిలో ఉంది. అంటే ప్రతి జిల్లాలో ఒక ఎయిర్పోర్టు, పోర్టులు ఈరోజు ప్లాన్ చేస్తున్నాం. అంటే అలాగే ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈరోజు హైదరాబాద్ నుంచి అమరావతికి 3 గంటల జర్నీలో చేరుకునే విధంగా ఈరోజు గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ మంజూరైంది. అలానే ఈరోజు రాయలసీమ నుంచి హిందూపురం నుంచి అమరావతికి కేవలం 4-5 గంటల్లో చేరే విధంగా ఈరోజు దాన్ని కూడా పూర్తి చేసే పనులు ప్రారంభించాం. అట్లానే ఇండస్ట్రియల్ కారిడార్స్ పనులు కూడా ప్రారంభించాం, పనులు జరుగుతూ ఉన్నాయి. సో అంటే ఈరోజు పారిశ్రామికవేత్తలు రావాలి, పరిశ్రమలు రావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. అందుకే ముందుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దృష్టి పెట్టాం. ఇవన్నీ చూసే ఈరోజు పారిశ్రామికవేత్తలు వస్తున్నారు. ఈయనన్నిటికన్నా ముఖ్యం చంద్రబాబు నాయుడు గారి విజన్, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ఉండేటటువంటి పట్టుదల, మాట ఖచ్చితత్వం, ఆయన పనిచేసే విధానం. ఈరోజు ఈ రాష్ట్రాల్లో మనం ఒక బ్రాండ్గా, అంటే ప్రపంచంలోనే కాదు భారతదేశంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండ్ ఉంది. Is visionary leader. పాలిటీషియన్లు అందరూ పాలిటీషియన్సే, బట్ విజన్ ఉన్నటువంటి ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు అనేది ఈరోజు భారతదేశంలో ఏ చట్టి పిల్లాడిని అడిగినా చెప్తాడు. అటువంటి విజనరీ లీడర్ ఉండడం వల్ల ఈరోజు ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి. మళ్ళీ ఏమైనా ప్రజలు తప్పు చేస్తే ఈ రాష్ట్రాన్ని ఎవడు కాపాడలేడు. ఎందుకంటే ఈరోజు 22-23 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొస్తున్నాం ఇప్పటికీ. ఇంకా రేపు ఇంకా టైం ఉంది, ఇంకా వచ్చే సంవత్సరం కూడా సిఐఐ సమ్మిట్లు జరుగుతాయి. అంటే ఇలా అనేక లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయి. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇవ్వడమే కాదు, వేరే రాష్ట్రాలు వేరే దేశాల నుంచి కూడా ఈరోజు మన Andhra Pradesh రాష్ట్రానికి ఉద్యోగాలకి ఉపాధి కోసం వచ్చే పరిస్థితులు ఈ రాష్ట్రంలో కల్పించబడుతున్నాయి. ఇవి కొనసాగాలి అంటే, ఇదే వరద కొనసాగాలి అని అంటే, ఇదే ప్రయత్నాలు కొనసాగాలంటే, ఆ ఫలితాలు ప్రజలకు అందాలి అని అంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గల కూటమి ప్రభుత్వం, ఇటు మోడీ గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, వీరు ముగ్గురి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం లైక్ బీహార్. రేపు జగన్మోహన్ రెడ్డి అనేవాడికి ఆ 11 సీట్లు కూడా ఇవ్వకుండా, ఎందుకంటే అసెంబ్లీకి రానివాడికి సీట్లు ఎందుకండి? అసెంబ్లీకి రాని పార్టీకి సీట్లు ఎందుకు? అసెంబ్లీకి రానిటువంటి వాడికి ఎమ్మెల్యేగా గెలిపించడం ఎందుకు? నేను పులివెందుల ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు మీ ఎమ్మెల్యేని అసెంబ్లీకి వెళ్ళమని పంపించారు జగన్మోహన్ రెడ్డిని. అసెంబ్లీకి రానటువంటి వాడు ఎమ్మెల్యేగా ఉండడానికి అర్హత లేదు. కాబట్టి ఈ 11 మందికి అర్హత లేదు. వీరినే కాదు, అసలు రేపు 100% రేపు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అభ్యర్థుల్ని రేపు భవిష్యత్తులో 2029లో జరగబోయే ఎన్నికల్లో కూడా ఈ ప్రభుత్వాన్ని, ఈ నాయకత్వాన్ని హంపింగ్ మెజారిటీతో ఇప్పుడు ఇంకా 175కి 175, ఒకవేళ పునర్విభజన కానీ జరిగితే 225 అవుతాయి. 225కి 25 కూడా సీట్లు ఇచ్చి పంపించాల్సిన అవసరం, బాధ్యత ప్రజలపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you అండి, నమస్కారం.
నమస్తే. సో ఈ సిఐఐ సదస్సు అన్నది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్న పీరియడ్లో ఇది నాలుగోసారి జరుగుతుంది. గతంలో 3 టైమ్స్ జరిగినప్పటికీ కూడా అప్పుడు జరిగిన ఎంఓఏలు ఏవి కూడా అమల్లోకి రావడం కారణం ప్రధానంగా అనుకోకుండా మధ్యలో ప్రభుత్వం మారడం వల్లే, ఆ తర్వాత నిర్ణయాల వల్ల ఆ ఎంఓఏలన్నీ కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్న ఎంఓఏలతోటి ఖచ్చితంగా Andhra Pradesh తలరాత అన్నది మారడం ఖాయం అని చెప్పేసి అని కూన రవికుమార్ గారు ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. అయితే ప్రజలు కూడా విజ్ఞతతో ఇదే ప్రభుత్వాన్ని కొనసాగించాలని చెప్పేసి ఆయన కోరడం జరుగుతుంది. కెమెరా పర్సన్ మోహన్తో దుర్గాప్రసాద్, విశాఖపట్నం.